గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీవిభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
వ్యాసులు వారు వస్తానన్నటువంటి సమయం కూడా ఇక్కడికి అయింది. పాండవులు బయలుదేరి వెడదామా ఏం చేద్దాము అన్న ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. అట్టి స్థితిలో ఒక బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు. సరిగ్గా పూర్వకాలంలో జరిగేటటువంటి పద్ధతిలోనే ఆ ఊరు వచ్చేటప్పటికి చీకటి పడింది. ఈ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చాడు. పాండవులకు ఆశ్రయం ఇచ్చిన బ్రాహ్మణుడి, అయ్యా ఈ రాత్రి మీ ఇంట్లో కాలక్షేపం చేసి రేపొద్దున్నే బయలుదేరి పెడతాము అన్నాడు. అయ్యో అంతకంటేనా ఉండండి అన్నాడు ఈయన. ఉన్న తర్వాత ఆయన గారు దేశ తిరుమరి చాలా చాలా ప్రదేశాలు తిరిగి వస్తున్నాడు. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళొస్తున్నారు, మీది అసలు ఏ ఊరు, ఇలాంటి ప్రశ్నలన్నీ వస్తాయి కదా. వేసేటప్పటికీ ఆయన గారు ఆ గొడవలన్నీ చెప్పుకుని రావడం ప్రారంభించాడు. వస్తూ వస్తూ ప్రధానమైన ఒక విషయం ఏమిటంటే అని ద్రుపద మహారాజు గారికి సంబంధించిన విషయం చెప్పుకురావడం ప్రారంభించాడు. ఇప్పుడు ప్రపంచమంతా ఇదే చెప్పుకుంటున్నారు, మీకు తెలియలేదా ఏంటి అన్నాడు వీళ్ళని. ఏమిటి మాకు తెలియదు అన్నారు. పాంచాలేషు అద్భుతాకారం యాజ్ఞసేన్యా స్వయం వరం. ఇప్పుడు ప్రపంచంలో కల్లా పెద్ద వింత జరుగుతూ ఉన్నది ఏమిటంటే పాంచాల దేశంలో ద్రౌపది స్వయంవరం జరుగుతోందండి, మేము కూడా అక్కడికి వెళదామని బయలుదేరాము.
అన్నాడు. ఏమిటి అక్కడ విశేషం ఏమిటి అని అంటే, అసలు ద్రౌపది ఎవరు, ద్రౌపది అనే కూతురు ఉన్నది, అసలు ఆవిడ ఎలా పుట్టింది అని ఈ విషయాలు అంత ఎక్కువ వివరంగా తెలియో, అవి ఏమిటో చెప్పండి అన్నారు. సామాన్యంగా కాస్త ఇలా దేశం తిరిగేటటువంటి వాళ్లకు కొంచెం ఏదైనా ఎదుటి వాళ్ళు పోయి చెప్పమనాలి. చెప్పమంటే వాళ్ళు సహజంగా చూసి వస్తున్నారు కనుక మహోత్సాహంగా ఉంటుంది. అందులో రాత్రి ఇక్కడేమో ఆశ్రయం ఇచ్చారు, ఇక్కడ కాలక్షేపం కావాలి. అందుకోసం ఆయన మహోత్సాహంగా కథ అంతా చెప్పుకురావడం ప్రారంభించాడు. ద్రౌపది ఎలా పుట్టిందో ఏమిటో ఆ వృత్తాంతం అంతాను. అంతకు పూర్వం చిన్నప్పటి నుంచి ద్రుపద మహారాజు గారు చదువుకోవడం, ద్రోణుడితో స్నేహం చేయడం, ద్రోణుడు రావడం, ద్రోణుడికి అవమానం జరగడం, ద్రోణుడు ఇక్కడి నుంచి హస్తినాపురం వెళ్ళటము, అక్కడ శిష్యుల్ని తయారు చేయడము, చివరికి ఇక్కడికి పంపించడము, ద్రుపదుడు ఓడిపోవడము, ఆ కథ అంతా కూడా చెప్పాడు. అదంతా అయిపోయిన తర్వాత ఆ విషయం మాత్రము ద్రోణుడు తన్ని ఓడించాడే, తన శిష్యుడి చేతను ఓడించాడే, ఓడింపజేశాడే అనే విషయం మాత్రము ద్రుపదుడు సహించలేకపోయాడు అన్నాడు. అసత్కారస్సతు మహాన్ ముహూర్తమపి తస్యతు నాపైతి హృదయాద్రాజ్ఞ దుర్మనాస కృశోభవతు. తనకు జరిగిన ఈ అవమానము ఒక్క క్షణం కూడా ద్రుపదుడు హృదయం నుంచి విడిచిపెట్టడం లేదు. అక్కడ అర్ధరాజ్యమైనా కాపాడుకోవడం మంచిది అనే ఉద్దేశంతో, అయ్యా నువ్వు మహాత్ముడు కనుక ఇదైనా విడిచిపెట్టావు, నీకు తగిన విధంగా నువ్వు పలికావు, అలాగే కానిద్దాం, అలాగే స్నేహంగా ఉందాం, ఇప్పుడు అన్నమాట జీవితాంతం దాకా ఉండేటట్లుగా చూడు, మన ఇద్దరం శాశ్వతంగా స్నేహంగా ఉందాం అని అన్నాడు. కానీ ఆ అవమానం మనస్సులో బాధిస్తూ ఉండేటప్పటికీ ఈ ద్రోణాచార్యుణ్ణి సంహరించడం ఎలాగా అన్నంత కక్ష పెట్టుకున్నాడు ఈ పాంచాలరాజు ద్రుపదరాజు. ద్రోణాచార్యుడు కోపం వస్తే ద్రోణాచార్యుడు ఎంత దాకా ఊహించాడు, తనను అవమానపరిచాడు గనక, రాజు కాకపోతే నేను స్నేహం చేయనన్నాడు గనక, వీడి రాజ్యాన్ని రెండు భాగాలు చేసి సగం తీసుకుని నువ్వు రాజు నేను రాజును గనక మన ఇద్దరం స్నేహితులము అనాలి, అంతదాకానే ఆయన కోపం పనిచేసింది. కానీ వీనికి కోపం వస్తే ఇంతతోటి ఆగదు. ద్రోణాచార్యుణ్ణి సంహరించడం ఎలాగా, ఆ అర్ధరాజ్యం ఎలాగా లాక్కోవడం అనేది కాదు ఈయన గారికి ఇక ఉన్నటువంటి. ద్రోణాచార్యుణ్ణి సంహరించడం ఎలాగా అన్నంత కక్ష పెట్టుకున్నాడు ఈ పాంచాలరాజు ద్రుపదరాజు. పెట్టుకుని తన ఎదురుగుండగా ఉన్నటువంటి వాళ్ళని, దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళని అడిగాడు, అయ్యా మనం ఏం చేద్దాం, ఏం చేస్తే సాధ్యమవుతుంది అని. ఉన్న కుమారులు వల్ల ఏమైనా అవుతుందేమో శిఖండి ప్రభృతుల్ని వాళ్ళని చూశాడు. వాళ్ళంతటి ప్రయోజకులుగా ఏం కనిపించలేదు. ఇక మీదట వాణ్ణి వీణ్ణి నమ్మితే ఏమైనట్టు, ద్రోణాచార్యుణ్ణి సంహరించగలిగినటువంటి కుమారుడు కావాలి. అందుకోసం అని చెప్పి ఆయన సంకల్పించి అయ్యా, అటువంటి పుత్రుణ్ణి నాకు అనుగ్రహించాలి. ఏ యజ్ఞం చేస్తే ఆ రకమైన కుమారుడు కలుగుతాడు, ఏ వ్రతం చేస్తే కలుగుతాడు, ఏమి చెయ్యాలి అని చెప్పి అందరినీ ఒక్కొక్కరినే ఒక్కొక్కరినే గంగా నదీ తీరంలో, యమునా తీరంలో ఉన్నటువంటి మహర్షుల తపోవనములకు అన్నింటికీ వెళ్లి ఒక్కొక్కరినే ఒక్కొక్కరినే అడగడం ప్రారంభించట. ఎవరిని అడిగినా సరే మా వల్ల కాదంటే మా వల్ల కాదని తప్పించుకుంటూ వచ్చారు. నిజంగా సామర్థ్యము లేక కావచ్చును, ఏదో ఈయనకి ఆయనకి చెడింది, నిన్నటిదాకా వీళ్ళిద్దరూ స్నేహితులా, ఈవేళ వాడికిద్దరికీనేమో చెడిందా, అందుకోసం వాడిని చంపాలా, ఆ చంపడానికేమో మనం సహాయపడాలా, ఏదో వాడిని వాడిని పడిని మనకెందుకు అనుకున్నారో. మొత్తానికి ఏమి జరిగిందో గాని ఎవళ్ళు మాత్రము ద్రోణాచార్యుణ్ణి చంపేటటువంటి కుమారుణ్ణి పుట్టించడానికి అంగీకరించలేదు. దానికి ఏదన్నా ఒక ప్రక్రియ చెప్పడానికి అంగీకరించలేదు. ఈ లోపల ఈ తిరగడంలో ఏమిటంటే ఇప్పుడున్న మహర్షుల్లో కల్లా గొప్పవాడెవడు అని వాక ఒకటి ఉపయాజుడు ఒక మహర్షి ఉన్నాడు అని తెలిసి, ఆయనకు అస్సలు అప్రతిగ్రహ నియమం ఉన్నటువంటి వాడు, వాళ్ళ దగ్గర నుంచి ఒక పైసా పుచ్చుకోవాలని లేదు ఆయనకి. ఆయన ఏమి చదువుకున్నాడో చదువుకున్నాడు, వేదాదులన్నీ కూడా చదువుకున్నాడు. తన తపోవనంలో ఉండి తపస్సు చేసుకొనడం తప్ప విడిచి మరో ప్రమేయం ఏమీ లేనటువంటి వాడు. ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి కొన్నాళ్లు సేవ చేశాడు. చేసి, అయ్యా ఇందుకోసం అని వచ్చాను, మీరు నాకు పురోహితులయ్యి లేదా కనీసము ప్రస్తుతానికి గురువులుగా ఉండి ఒక యజ్ఞం లాంటిది ఏదో చేయించి ద్రోణాచార్యుణ్ణి సంహరించేటటువంటి వాడిని కుమారుని నాకు అనుగ్రహించాలి. నాహం అన్నాడు. నా వల్ల కాదు, నేను అలా చేసేవాడిని కాదు అన్నాడు. సరే, నాకు ఆ మీద మీకు ఇంత ఈ అనుగ్రహమే ఉందనుకుంటాను అని ఇంకేం మాట్లాడకుండా మళ్ళీ అలాగే ఆ ఆశ్రమంలోనే బంట్రొత్తుగా ఉంటూ ఒక ఏడాది పాటు ఆయనకి సేవ చేశాడు. ఏకంగా జీతభత్యములు లేనటువంటి వాడు. సంవత్సరస్యాంతే ద్రుపదం సద్విజోత్తమ ఆరాధయిష్యన్ ద్రుపద సతం పర్యచరన్ పునః. ఇక జీతం భత్యం కూడా లేదు. అలాగే ప్రతిదీ అడగకుండగానే అన్ని సేవలు చేస్తూ సంవత్సరం గడిపెట్ట మాట్లాడకుండా నా వల్ల కాదు అని చెప్పిన వాడి దగ్గర చేస్తే ఈయన వల్లే, ఈయనే చేయాలి, ఈయన వల్లే కావాలి. ఒక ఏడాది సేవించిన తర్వాత ఆయనకి జాలి వేసింది. ఎంతటి మహారాజు ఇలా పట్టుకుని దేవుళ్ళు ఆడుతున్నాడు, లోపల ఏదో ఉండబట్టి కదా అని. ఏమయ్యా నా వల్ల కాదు కానీ నేను ఒక ఉపాయం నీకు చెబుతాను అన్నట్ట. చిత్తం చెప్పండి, ఏదైతే మీరు చేయకపోయినా మీరు ఇంకోటి పెట్టకపోయినా పెట్టే ఇల్లు చూపించాలన్నారు కదా, అందుకోసం చెప్పండి అన్నాడు. మా వాడు ఒకడున్నాడు, నా సోదరుడు, మా అన్నయ్య ఉన్నాడండి, అతని వల్ల మీకేమైనా పని జరగచ్చును అన్నాడు రాజుగారితో. ఎలాగా అని అడిగిన. నేను మా అన్నయ్య కలిసి ఓనాడు అడవిలో బయలుదేరిపోతున్నా. ఓ చెట్టు నుంచి ఓ పండు రాలేదు. రాలేటప్పటికీ ఆ కింద ఉన్న ప్రదేశం ఎటువంటిది, పరిశుద్ధమైనది అవునా కాదా, ఆ పండు పరిశుద్ధమైన ప్రదేశంలో పడిందా లేకపోతే అపరిశుభ్రమైనటువంటి ప్రదేశంలో ఏమైనా పడిందా అని ఇది ఏమీ ఆలోచించకుండా పండు నేల మీద పడడం ఏమిటి దొరకడం ఏమిటి తీసుకుని తినేసాడు మా అన్నయ్య, నేను చూశాను. దాన్ని బట్టి నాకేం అర్థమైందంటే వీడి మనస్తత్వం ఇటువంటిది అని నేను ఊహించాను. అతనికి ఫలప్రాప్తి ఒకటే కావాలి తప్ప అర్హుని వద్ద నుంచి తీసుకుంటున్నామా అపాత్రుని వద్ద నుంచి తీసుకుంటున్నామా అనేటటువంటి ప్రశ్న లేదు. వాడికి మనస్సులో ఏదైనా ఒకటి లభించవలను అని అనుకుంటే అది అయోగ్యమైన ప్రదేశం నుంచి అయినా సరే వాడు తీసుకుంటాడు అని నాకు అనిపించింది. కనుక నువ్వు వెళ్ళి అది ఇస్తాను ఇది ఇస్తానని కనుక ఏమైనా ఆశ పెట్టి ఆయన గారికి నువ్వు మాట్లాడుకుంటే ఆయన అంగీకరించవచ్చు, ఆయన సమర్థుడు, యజ్ఞం చేయించగలడు అని చెప్పాడు. చిత్తం అయితే అలాగే వెళతాను అని అక్కడికి బయలుదేరి వివి వివినక్తి న శౌచం యహ సో అన్యత్రాపి కథం భవేత్తు. నక్కో చోట గౌరీ కళ్యాణం పాడి ఇంకో చోట ఊడపెడుతుందా అని అంటారే, నేల మీద పడే పడిన పండు తినడంలో వాడు ఎప్పుడైతే అపరిశుభ్రత విషయం ఆలోచించలేదో మరో చోట ఎందుకు ఆలోచిస్తాడు? బుద్ధి చిన్న విషయంలో ఎలా ప్రవర్తిస్తుందో పెద్ద విషయంలోనూ అలాగే ప్రవర్తిస్తుంది. ఇంకొకటి రెండవ ఉదాహరణ కూడా ఏమిటంటే, భైక్ష్యముత్సృష్టమన్యేషాం భుంక్తే స్మచ యదా తదా కీర్తయన్ గుణమన్నానాం అఘృణీచ పునః పునః. విద్యార్థ్యాశ్రమంలో ఉన్నాడు, మాధుకర భిక్ష చేసుకుని భోజనం చెయ్యాలి. కానీ వాళ్ళు దేవుడు వచ్చాడు అన్నట్టుగా పెడతారు. అటువంటి విద్యార్థి వస్తేను హీనంగా చూడరు, మామూలు బిచ్చగాడని అనుకోరు. మహారాజ పుత్రులు కూడా ఆ విధంగానే చదువుకునేవారు పూర్వము. అయినప్పటికీ ఒకరి దగ్గర భిక్షాటనం చేసి తెచ్చుకుని తినటం అనేది మనస్సులో కొంచెం బాధగా ఉండాల్సినటువంటి విషయం. వీడికి అది లేదు సరిగదా, భిక్ష చేసి పెట్టండి భవతి భిక్షాందేహి అని అడిగి తెచ్చుకున్నటువంటి దాన్ని ఈవేళ వాళ్ళ ఇంట్లో ఇది పెట్టారు, ఇది చాలా బాగుంది, వీళ్ళేమో ఇది వేశారు, ఇది ఇంకా బాగుంది అని చెప్పి ప్రశంసిస్తూ మహానందంగా వాడు భోజనం చేస్తూ ఉంటాడు ఆ ఇచ్చినటువంటి వాటిని. దీన్ని బట్టి చూస్తే కూడా వీడికి భిక్ష ఇతరుల ద్రవ్యమును స్వీకరించడంలో నీచము ఉచ్చము అనేటటువంటివి వీడికి లేదు అనేది నాకు బాగా అర్థమైంది. కనుక వాడి వల్ల నీకు పని అవుతుందయ్యా, నువ్వు వెళ్ళి చూడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.